అభం శుభం ఎరుగని ఆ చిన్నారి దీనావస్థకు శోకంతో నిస్సహాయంగా కవితా రూపంలో బాధ వ్యక్తపరుస్తున్నవారు శ్రీ కొర్సిపాటి శ్యాం ప్రసాద్ రెడ్డి గారు. వావి వరుసలు, మానవత్వం లేని మరకల క్రూర రాక్షస ప్రవృత్తిని, బంగ్లాదేశ్లో నేటి పరిస్థితులను తమ కవితలో చూపించారు. నిన్నటి వరకు ఇరుగు పొరుగునే ఉండేవాళ్ళం కదా బాబాయ్. అమ్మని వదిన అని పిలుస్తూ పలకరించేవాడివిగా. అహ్మద్ బేటా అంటూ అమ్మ ఎంత ఆప్యాయంగా చాయ్ కప్పుతో ఎదురొచ్చేది. ఇప్పుడు అమ్మని జుట్టు పట్టుకుని ఆ గదిలోకి లాక్కెళ్తున్నావేమిటి? అడ్డొచ్చిన నాన్నని నీతో వచ్చిన గడ్డం అంకులు పొడిచేశాడేంటి? అయ్యో, నాన్నకి రక్తం వస్తోంది. నేల మీద పడి గిలగిలా కొట్టుకుంటుంటే వాళ్ళు చుట్టూ తిరుగుతూ అలా నవ్వుతున్నారేంటి? అయ్యో, కాళ్ళతో తన్నకండి అంకుల్, నాన్నకి నొప్పి పుడుతుంది. అమ్మేమిటి గదిలో ఏడుస్తోంది, అరుస్తోంది, కేకలు పెడుతోంది? అమ్మయ్య, తలుపులు తెరుచుకున్నాయి. అహ్మద్ బాబాయ్ నువ్వేనా? ఒళ్ళంతా చెమటలేమిటి? అమ్మేది? మా నాన్న లుంగీ కట్టుకున్నావేమిటి? మళ్ళీ ఈ టోపీ అంకుల్ లుంగీ విప్పుకుంటూ లోపలికి వెళుతున్నాడేంటి? నానా, నానా, పలకవేమిటి నానా? కదలవేమిటి నానా? అయ్యో, ఈ అంకుల్ ఎవరు నా దగ్గరకు వస్తున్నాడు? నన్ను ఎత్తుకుని పరిగెడుతున్నాడు. ఎక్కడికి తీసుకెళ్తున్నాడు? అహ్మద్ బాబాయ్, అహ్మద్ బాబాయ్, నిన్నే అలా చూస్తున్నావేమిటి? అదోలా నవ్వుతున్నావేమిటి? అయ్యో, నాకు ఊపిరాడటం లేదు. అమ్మ కేక వినిపిస్తోంది. నాన్న పిలుపు వినిపిస్తోంది. నేను కూడా నాన్న దగ్గరికే వెళ్ళిపోతున్నా. అమ్మ కూడా అక్కడికే వస్తుందంట.